ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. బీసీలందరూ కలిసి నరేంద్ర మోదీకి ప్రధాని పదవిని పట్టం కట్టారని ఆర్ కృష్ణయ్య దుయ్యబట్టారు. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం నుండి కేంద్ర మంత్రులుగా ముగ్గురిని ఎన్నుకోవాలని ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో బీసీలకు సరైన న్యాయం చేయాలని ఆర్ కృష్ణయ్య కోరారు.
మీరు చూస్తే మిత్రులారా, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, ఇప్పుడు జరిగిన ఎంపీ ఎలక్షన్లో కానీ, ఇక ముందు జరగబోయే స- సర్పంచ్ ఎలక్షన్లో కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక వార్డు మెంబర్ నుంచి సర్పంచ్ నుంచి కూడా ఒక సీట్ ఇవ్వాలి అంటే ఆ బూత్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఆ ఓటర్లలో ఆధిపత్య కులాలు ఏంది, ఏ కులాలు ఎంతమంది ఉన్నారు, ఏ లెక్కలు ఉన్నారు, ఏ కులాల ఏ కులంలో ఉన్న అభ్యర్థికి సీట్లు ఇస్తే ఆ కుల బలంతో ఆ పార్టీ నెగ్గుతుంది, ఆ అభ్యర్థి నెగ్గుతాడు అన్న ఉద్దేశంతో మీరు ఎన్నికల ప్రక్రియలో అభ్యర్థులను
మన యొక్క సమస్యలు పరిష్కారం అయితే బీసీ కుల సంఘాలు, బీసీ నాయకులు అనేక పోరాటాలు చేస్తున్నారు, అనేక త్యాగాలు చేస్తున్నారు. ఎన్ని సంఘాలు ఉడితే అంత చైతన్యం. మన బా తెలంగాణ లోపల అనేక బీసీ సంఘాలు వచ్చినాయి, welcome చేస్తున్నాం అందరినీ. నాయకులుగా మీరు ఎమ్మెల్యేలు కావాలి, మంత్రులు కావాలి, కానీ కాలేకపోవడానికి కారణాలు అన్వేషించాలి, పోరాట పంత మార్చడానికి ముందుకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే హాస్టల్ కావాలి, స్కాలర్షిప్లు కావాలని నేను పంతొమ్మిది వందల డెబ్బై ఐదో ప్రాంతంలో పోరాటాలు చేసేవాడిని. ప్రభుత్వం ఎన్ని హాస్టళ్ళు ఇస్తుండే, ఎవ్రీ ఇయర్ ఐదు హాస్టళ్ళు, ఎస్సీ ఐదు, బీసీలకు రెండు, ఎస్టీలకు రెండు ఇస్తుండే. ఇట్లయితే ఈయన ధర్నాలు చేసినాం, ర్యాలీ చేసినాం, వినలేదు. పంత మార్చమని మన సోదరుడు ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఉన్నప్పుడు లా కాలేజ్ ప్రెసిడెంట్ కూడా ఉన్నా, మీరు పంత మార్చండి, ఇటు వినది గవర్నమెంట్ అన్నారు. అప్పుడు నేను పంత మార్చడానికి రెండు వేల మందితోటి ఈ ఇప్పుడున్న అసెంబ్లీ పాత బిల్డింగ్ను తుక్కు తుక్కు వాళ్ళు కొట్టాం.
భరోసా సొసైటీ భవన నిర్మాణానికి వియాట్రిస్ సంస్థ కోటిన్నర విరాళం అందజేసింది. తెలంగాణ డీజీపీ రవిగుప్తా, వియాట్రిస్ సంస్థ భారత C S R incharge Michel Dominica, women safety wing additional D G P Shikha Goyal సమక్షంలో భరోసా సొసైటీ మౌలిక సదుపాయాల పరిధిని విస్తరించేందుకు అధికార ఒప్పందంపై సంతకం చేశారు. మహిళలకు సురక్షితమైన సౌకర్యాన్ని నిర్వహించాలనే మా నిబద్ధతలో ఇది ఒక ముఖ్యమైన మైలురాయిగా అడిషనల్ డీజీపీ శిఖా గోయల్ అభివర్ణించారు. మహిళా భద్రతా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భరోసా సొసైటీ ఫర్ ప్రొటెక్షన్ భవనానికి.